This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Last ఎపిసోడ్లో వెంకట్ ఉప్మా చేసుకుని తింటూ ఉంటాడు కదా, ఆ తర్వాత నుంచి story continuation. Maharshi episode number seventy eight. Venkat లొట్టలు వేసుకుంటూ తినే తీరు చూసి మిథునాకి ఇంకా ఆకలి పెరుగుతూ ఏడుపు మొహంతో చూస్తుంటుంది. వెంకట్ తింటూనే తన వైపు చూసి, ఏంటి నా వైపు అలా చూస్తున్నావు, నాకు దిష్టి తగులుతుంది అంటూ ఉప్మా ప్లేట్ తనకు కనిపించకుండా పక్కకి పెట్టుకుంటాడు. మిథున కోపంగా చూస్తూ, నువ్వు తినే ప్రసాదానికి దిష్టి కూడానా అని మనసులో తిట్టుకొని తన రూంలోకి వెళ్ళబోతుంటే, వంట చేసుకోకుండా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. నా బొంద, నాకే వంట వచ్చని చేసుకుని చావటానికి నువ్వు చేసుకుని నాకు పెట్టకుండా మెక్కుతున్నావు కదా, మెక్కు అష్టదరిద్రుడా అని మనసులో మనసారా తిట్టుకొని, నాకిప్పుడు వంట చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు అని అంటుంది. కిచెన్లోకి వెళ్తే అదే ఇంట్రెస్ట్ వస్తుందిలే, వెళ్ళి ఏదో ఒకటి చేసుకో అంటాడు వెంకట్ ఉప్మా తింటూనే. వంట చేసుకునే ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా, కావాలంటే నా కోసం ఫుడ్ ఆర్డర్ పెట్టు అని అంటుంది. ఫుడ్ ఆర్డర్ పెట్టడాలు నాకు అలవాట్లేదు, అయినా శుభ్రంగా ఇంట్లో వంట చేసుకుని తినకుండా బయట ఫుడ్ తినడం ఎందుకు అని అడుగుతాడు ఉప్మా తినడం పూర్తి చేసి. మిథున ఖాళీ అయిన ఆ ప్లేట్ని కోపంగా చూస్తూ, అయితే నా తిండి గురించి పట్టించుకోకు, నా ఇష్టం ఉన్నప్పుడు వంట చేసుకుంటాను, నా ఇష్టం వచ్చినప్పుడు తింటాను అని కోపంగా చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ఏమన్నానని నా మీద అంత కోపంగా వెళ్ళిపోతుంది అని అనుకుంటాడు. మిథున లోపలికి వెళ్ళి అదే కోపంతో బెడ్ మీద కూర్చొని పిల్లో ఒడిలోకి తీసుకొని ఆకలి మీద పిల్లో పిసుకుతూ, అతను కడుపు నింపుకున్నాడు కదా, అది చాలు అతనికి, నేను తింటే ఏంటి తినకపోతే ఏంటి అని తిట్టుకొని పొట్ట మీద చేయి వేసి, ఆకలి బాధ ఇంత భయంకరంగా ఉంటుందని ఇప్పుడే అర్థమైంది. అప్పుడప్పుడు అమ్మ చెప్పేది వంట నేర్చుకోమని, అమ్మ మాట వినకుండా వంట చేసే కర్మ నాకేంటి అని పెద్ద ఫోజులు కొట్టాను. అప్పుడు అలా కొట్టిన ఫోజులే నన్నిప్పుడు పస్తులు ఉండేలా చేస్తున్నాయి అని తిట్టుకుంటూ ఉంటుంది. కొద్దిసేపటికి డోర్ సౌండ్ వినిపిస్తుంది. అది విని కాళ్ళ మీద చెదిరిపోయిన తన నైటీ సరిచేసుకుని కమింగ్ అంటుంది. వెంకట్ పార్సిల్ ఫుడ్ కవర్తో లోపలికొచ్చి, ఇదిగో ఫుడ్ అంటాడు. అది చూడగానే మిథునాకి ప్రాణం లేచి వచ్చినట్టుగా సంతోషపడుతూ అమ్మయ్యా అని అనుకుని కవర్ తీసుకుంటుంది.
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, నాకిలా ఫుడ్ ఆర్డర్ పెట్టడం ఇష్టం ఉండదు. ఇంటికి వచ్చిన ఫస్ట్ రోజు నిన్ను పస్తులతో ఉంచకూడదని ఫుడ్ ఆర్డర్ పెట్టాను. రేపటి నుంచి నువ్వే వంట చేసుకుని తిను అని ఒక కార్డ్ తన చేతిలో పెట్టి, నీ ఖర్చులకి ఉంటాయి ఈ కార్డుంచు, కార్డు ఇచ్చాను కదా అని అలవాటు ప్రకారం నీ డాప్సర్ చూపిస్తూ ఖర్చు ఎక్కువ పెట్టకు, ఏదైనా లిమిట్లో ఉంటే మంచిది అని డిమాండ్గా చెప్పి వెళ్ళిపోతాడు. ఈ అష్టదరిద్రుడికి పొగరు ఏం తక్కువ లేదు. ఆ చెప్పేదేదో నిదానంగా చెప్పొచ్చు కదా, ఇదేదో క్లాస్ రూమ్ అయ్యి టీచర్ స్టూడెంట్కి చెప్తున్నట్టుగా చెప్పి వెళ్ళిపోతున్నాడు అని తిట్టుకొని ఫుడ్ ఓపెన్ చేయగానే చికెన్ బిర్యానీ కనిపిస్తుంది. వావ్ బిర్యానీ అని అనుకొని ఆకలి మీద కడుపారా తిని, అమ్మయ్యా టేస్టీ బిర్యానీతో ఆకలి తీరింది, ఇప్పుడంటే గడిచిపోయింది, మరి రేపటి నుండి ఎలా అని ఆలోచించి రేపటి గురించి తర్వాత చూద్దాంలే, ఇప్పుడైతే ప్రశాంతంగా పడుకుందాం అని అనుకుని బెడ్ మీద వాలిపోతుంది. ఉదయం ఎనిమిది అవుతుండగా మిథున నిద్రమత్తులో నుంచి మేలుకుంటూ కాఫీ కాఫీ రత్తమ్మ అంటూ అలవాటు ప్రకారం సర్వెంట్ని పిలుస్తుంటుంది. అలా పిలుస్తూ పిలుస్తూనే బెడ్షీట్ చుట్టుకొని అటు ఇటు పొర్లుతూ దబేల్న బెడ్ మీద నుంచి కింద పడుతుంది. తల టంగున నేలకు తగిలేసరికి నిద్రమత్తు దెబ్బకు వదిలి కళ్ళు తెరిచేసరికి తనకు పెళ్లి జరిగి కొత్త హౌజ్లోకి రావడం అంతా కళ్ళ ముందు తిరిగి మెడలో వేలాడుతున్న మంగళసూత్రాలు చూసుకొని, ఓహో నాకు లైసెన్స్ వచ్చింది కదా, మర్చిపోయాను, ఇక్కడ ఏ సర్వెంట్స్ ఉండరు, అన్నీ మర్చిపోయాను, ఇంకా నయం నేను కింద పడింది ఆ అష్టదరిద్రుడు చూడలేదులే అని అనుకొని, అబ్బా గట్టిగా తగిలింది అని తల రుద్దుకుంటూ కూర్చొని ఒంటికి చుట్టుకొని ఉన్న బెడ్షీట్ తీసుకుంటూ అటు పక్కగా చూసేసరికి ఎదురుగా వెంకట్ డోర్కి ఆనుకొని చేతులు కట్టుకొని ఓ స్టైల్గా నిలబడి తన వైపు నవ్వు ఆపుకుంటూ చూస్తుంటాడు. వెంకట్ని చూడగానే బిత్తరపోతూ, చచ్చాను, పొద్దున్నే అష్టదరిద్రుడి ముందు నా పరువు పోయింది అని అనుకొని, నా రూమ్లోకి డైరెక్ట్గా వచ్చేసావేంటి అని అడుగుతుంది అలాగే కూర్చొని. రాకపోయుంటే గొప్ప సీన్ మిస్ అయ్యేవాణ్ణి కదా అని ఇక నవ్వు ఆపుకోలేక నవ్వుతుంటాడు. వెంకట్ అలా నవ్వుతుంటే మిథునాకి గిల్టీగా అనిపిస్తూ కోపంగా చూస్తుంటుంది. వెంకట్ నవ్వుతూనే తనకు దగ్గరగా వచ్చి, నువ్వు ఇలా రోజు కింద పడి తల పగల కొట్టుకుంటూనే నిద్రలేస్తావా అని అడుగుతాడు. అవును, ఇలాగే లేస్తాను, నీకేమన్నా అభ్యంతరమా అని అడుగుతుంది వ్యంగ్యంగా.
నువ్వు ఎలా లేచినా నాకు ఎలాంటి అభ్యంతరాలు ఉండవులే అంటూనే తనకి చెయ్యి అందించి పైకిలే అని అంటాడు. ఆ చెయ్యి వైపు కోపంగా చూస్తూ ఆ చెయ్యిని పక్కకి నెట్టి నీ హెల్ప్ నాకేమీ అవసరం లేదులే అని చెప్పి తనని చుట్టుకుని ఉన్న బెడ్షీట్ కష్టంగా తీసి పైకి లేస్తుంది. నేను కాఫీ తాగటం, బ్రేక్ఫాస్ట్ చేసుకోవటం, లంచ్ ప్యాక్ చేసుకోవటం కూడా అయిపోయింది. ఇక కిచెన్లోకి వెళ్ళి నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను నా రూమ్ క్లీన్ చేసుకుని స్నానం చేసి వస్తాను. ఈలోపు నువ్వు కూడా రెడీ అయితే నా కారులోని నిన్ను నీ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఏంటో ఇతగాణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత నాకు స్వతంత్రం పోయినట్టుగా ఉంది, అంతా ఈ అష్టదరిద్రుడు చెప్పినట్టుగా వినాల్సి వస్తుంది అని అనుకొని తల పట్టుకుంటూ, రోజు పొద్దున్నే బెడ్ కాఫీ తాగటం అలవాటు, ఇవాళ నాకు కాఫీ లేదు, కాఫీతో పాటు బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా లేదు అని బాధగా అనుకొని టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్తుంది. వెంకట్ రెడీ అయి బయటకు వచ్చి మిథున కిచెన్లోకి వెళ్ళకపోవటం గ్రహిస్తుండగా మిథున ఆఫీస్కి రెడీ అయి బయటకొచ్చి నేను రెడీ అని అంటుంది. ఇదేంటి బ్రేక్ఫాస్ట్ చేసుకోలేదా అని అడుగుతాడు. నాకిప్పుడేమీ తినాలనిపించడం లేదు అని అంటుంది. తినాలనిపించకపోవడం ఏంటి, లంచ్ కోసమైనా వంట చేసుకోవాలి కదా, ఎందుకు చేసుకోలేదు అని అడుగుతాడు. మిథునాకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది. మళ్ళీ ఫుడ్ ఆర్డర్ ఇచ్చి తిందామనుకుంటున్నావా అని అడుగుతాడు. రాత్రి కార్డు ఇచ్చేటప్పుడు నీ బడ్జెట్ గురించి జాగ్రత్తలు చెప్పావు కదా, నేనేమి ఫుడ్ ఆర్డర్ చేసుకోనులే అని అంటుంది. మరి ఏం తింటావు అని అడుగుతాడు. నాకు తెలిస్తేనే కదా నీకు చెప్పడానికి అని మనసులో అనుకుంటుంది. నిన్నే అడిగేది, లంచ్కి ఏం తింటావు అని మళ్ళీ అడుగుతాడు. అది అది అంటూ మాటలు వెతుక్కొని, ఆ నా ఫ్రెండ్ ఒక్కరిది ఫంక్షన్ ఉందిలే, ఆ ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోతుంది. నిజమేలే అని అనుకుని వెంకట్ డోర్ లాక్ చేసి వచ్చి కార్ తీస్తాడు. ఇద్దరు కారులో వెళ్తుంటారు. ఎవ్వరూ మాట్లాడకుండా ఇద్దరు మౌనంగా ప్రయాణిస్తూ ఉంటారు. కొద్దిసేపటికి Venkat car Gautam construction building ముందు ఆపుతాడు. మిథున కార్ దిగబోతుంటే, నువ్వు వెళ్ళే ఫంక్షన్ ఎక్కడో చెప్తే మధ్యాహ్నం వచ్చి డ్రాప్ చేస్తాను అంటాడు. అవసరం లేదు, నేను వెళ్ళగలను అని విసురుగా చెప్పి కార్ దిగి టంగున శబ్దం వచ్చేటట్టుగా కార్ డోర్ వేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ దుష్టశక్తిని జీవితాంతం ఎలా భరించాలో అర్థం కావడం లేదు అని అనుకుంటూ వెంకట్ కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు.
అదే సమయంలో గౌతమ్, ప్రమోద్ ఆఫీస్లో కూర్చొని అవంతి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అవంతి రావట్లేదేంటి గౌతమ్ అంటూ ప్రమోద్ ఆతృత పడుతూ అడుగుతాడు. వస్తుంది ప్రమోద్, కాసేపు వెయిట్ చేయి అంటాడు గౌతమ్ ఒక ఫైల్ చూస్తూ. ప్రమోద్ విసుగ్గా గౌతమ్ ముందర ఉన్న ఫైల్ క్లోజ్ చేసి, అవంతి నాతో పెళ్ళికి ఒప్పుకుంటుందా లేదా అని నేను టెన్షన్ పడుతుంటే నువ్వేమిట్రా కూల్గా వర్క్ చేస్తూ కూర్చున్నావు అని అడుగుతాడు. అనవసరంగా నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు ప్రమోద్, కాసేపట్లో అవంతి వస్తే తన నిర్ణయం ఏంటో చెప్తుంది కదా అని అంటాడు గౌతమ్. ఇలాంటి సిచ్యువేషన్ నీకు ఎదురైనప్పుడు ఎలా ఉంటుంది అనేది నీకు అప్పుడు తెలుస్తుంది గౌతమ్. నువ్వు ప్రేమలో పడని ఫ్రీ బర్డ్ కాబట్టి ఎన్ని కబుర్లైనా చెప్తావు అని అంటాడు. ప్రేమలో పడితే ఇలాగే టెన్షన్స్ పడాల్సి వస్తుందని నేను ఎలాంటి ప్రేమల జోలికి వెళ్ళను. మా చెల్లిలాగా నేను కూడా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటాను అంటాడు గౌతమ్. ఇలా అనేవాళ్ళే నిండా ప్రేమలో మునిగిపోతారు. నీకు కరెక్ట్ అమ్మాయి దొరికితే ప్రేమించకుండా ఎలా ఉంటావో చూస్తాను అంటాడు ప్రమోద్. అస్సలు ప్రేమించను, కావాలంటే చూస్తూ ఉండు, నేను ఖచ్చితంగా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటాను అంటూ కరాఖండిగా చెప్తుంటాడు గౌతమ్. అబ్బా గౌతమ్, ఇప్పుడు నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకుంటావా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావా అనేది విషయం కాదు. ముందు నాతో పెళ్ళికి అవంతి ఒప్పుకుంటుందా లేదా అనేది పిచ్చ టెన్షన్లో ఉన్నాను అంటూ అవంతి కోసం ఎదురు చూస్తూ మాట్లాడుతుంటారు ఈ ఇద్దరు. అదే సమయంలో మహర్షి కూడా ఆఫీస్లో కూర్చొని ఉండగా అనోన్ నెంబర్ నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. మహర్షి ఆ కాల్ చేసి హలో అని అంటాడు. Congratulations my dear son, Avanti అనే ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావంట కదా, ఈ విషయం ఈ తండ్రికి చెప్పలేదేంటి అంటూ డేవిడ్ వాయిస్ వినిపిస్తుంటుంది. డేవిడ్ మాటలతో మహర్షి ఒక్కసారిగా షాక్ అవుతుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అవంతి గురించి శత్రువులకు తెలిసేసరికి ఇప్పుడు మహర్షి ఎలాంటి స్టెప్ తీసుకుంటాడు? చివరికి ప్రమోద్ పరిస్థితి ఏంటి? మిథున ఇలా ఆకలితో ఎన్ని రోజులని ఉంటుంది? తనకి వంట రాదు అనే విషయం వెంకట్ తెలుసుకుంటాడా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.